హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వచ్చే వారం నుండి ఇక ఎలాంటి బ్యాంక్ అకౌంట్లు అయితే పని చేయవు అంటూ ఆర్బీఐ అయితే కనుక కొన్ని గైడ్ లైన్స్ అయితే విధించింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. బ్యాంకు కస్టమర్లకు బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. ఏప్రిల్ పది దాటితే ఇక ఎలాంటి అకౌంట్లు క్లోజ్, ఆర్బీఐ కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు చూడండి, అలాగే మీకు తెలిసిన వారు కూడా షేర్ చేయండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులకు కీలక సూచనలు జారీ చేసింది. అన్ని బ్యాంకులు కూడా తమ కస్టమర్ల నుంచి కేవైసీ అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. తక్షణం కస్టమర్లు అందరూ కూడా తమ అకౌంట్లకు సంబంధించి కేవైసీ అప్డేట్ చేసుకోవాలి. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు తమ కస్టమర్ల అకౌంట్కు సంబంధించి కేవైసీ అప్డేట్ అయితే పూర్తి చేయాలని సూచనలు జారీ చేసింది. వాస్తవానికి మార్చి ముప్పై ఒకటి గడువు తేదీగా నిర్ణయించిన ఆ తర్వాత మరో పది రోజులు పొడిగించడం జరిగింది. ప్రస్తుతం ఏప్రిల్ పదవ తేదీలోగా బ్యాంకు కస్టమర్లు తమ తమ అకౌంట్లకు సంబంధించిన కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏప్రిల్ పదిలోగా కేవైసీ ప్రక్రియ ప్రక్రియ పూర్తి చేయకపోతే మీ అకౌంట్లు అయితే క్లోజ్ కాగలవని చెప్తున్నారు. ముందుగా మీరు ఏం చేయాలి అంటే కనుక మీ బ్యాంకుని అయితే సంప్రదించాలి. ఆ తర్వాత మీ యొక్క ఐడి కార్డు, అడ్రస్ ప్రూఫ్, అలాగే recent passport size photograph, Aadhaar card, bank అకౌంట్కి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ వివరాలతో మీరు ఏ బ్యాంకులో మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో అక్కడికి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేసుకోవాలి. ఈ వివరాలన్నీ ఇస్తే వాళ్ళందరూ అన్ని డీటెయిల్స్ కంప్యూటర్లో ఎంటర్ చేసి కేవైసీ అప్డేట్ చేస్తారు. K Y C means know your customer, అంటే డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేస్తారు. ఒకవేళ మీ అడ్రస్, ఆధార్ అన్నీ పక్కాగా ఉంటే వివిధ బ్యాంక్ యాప్స్ ద్వారా కూడా కేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయవచ్చు. రిజిస్టర్ మెయిల్ ఐడి లేదా పోస్ట్ ద్వారా మీ అకౌంట్ ఉన్న బ్యాంక్ బ్రాంచ్కు కేవైసీ అవసరమైన పత్రాలను పంపించి ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. ఏప్రిల్ పది నాటికి మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కేవైసీ పూర్తి కాకుంటే ఆ బ్యాంక్ అకౌంట్ తాత్కాలికంగా రద్దు చేస్తారు. అదే జరిగితే మీరు మీ బ్యాంక్ నుంచి డబ్బులు తీయలేరు, వేయలేరు. ఎప్పుడైతే కేవైసీ అప్డేట్ అవుతుందో ఇక అప్పుడే తిరిగి మళ్ళీ బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివేట్ అవుతుంది. ఒకవేళ కేవైసీ అప్డేట్ అయిందో లేదో స్టేటస్ చెక్ చేసుకోవాలి అనుకుంటే ఆన్లైన్ ద్వారా మీరు ఇంట్లోనే కూర్చొని చెక్ చేసుకోవచ్చు. ముందుగా మీ బ్యాంక్ వెబ్సైట్ ఓపెన్ చేసి మీ వివరాలతో లాగిన్ అవ్వాలి. ఇప్పుడు వ్యక్తిగత సెట్టింగుల ఆప్షన్ ఎంచుకొని స్టేటస్ చెక్ చేసుకోవాలి. అప్డేట్ పెండింగ్లో ఉంటే స్క్రీన్పై మెసేజ్ కనిపిస్తుంది. కేవైసీకి కావాల్సిన కాగితాలు సమర్పిస్తే సరిపోతుంది. రిజిస్టర్డ్ మెయిల్ ఐడి లేదా పోస్ట్ ద్వారా మీ అకౌంట్ ఉన్న బ్రాంచ్కి అవసరమైన పంపిణీ పత్రాలను పంపించి మీరు కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. సో ఏదైనా డౌట్ ఉన్న వాళ్ళు మీ దగ్గరలో ఉన్న బ్యాంకు మీ మీ అకౌంట్ ఏది ఉందో ఆ బ్యాంక్ బ్రాంచ్ని అయితే సంప్రదించి కేవైసీ అయిందో లేదో కనుక్కోండి. లేదంటే మీ Aadhaar card, mobile number, passport photo ఈ డీటెయిల్స్ తీసుకెళ్ళినట్లయితే, పాన్ కార్డు డీటెయిల్స్ తీసుకెళ్ళినట్లయితే కేవైసీ అప్డేట్ చేస్తారు. మీకు ఇంకా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో వీడియో తప్పకుండా లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.